ప్రశాంత ప్రాంతమైన కుప్పంను నాశనం చేయొద్దంటూ టీడీపీ నాయకులు ధ్వజమెత్తారు. ఈ మేరకు chittoor జిల్లా కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన నేతలు ఈ సందర్భంగా మాట్లాడుతూ కుప్పం మండలంలో అంగన్వాడీ కార్యకర్త నజ్మాంపై వైకాపా నాయకుడు కుప్పం మండల కోఆప్షన్ సభ్యుడు అఖ్తర్ దాడి చేస్తే ఆమె ఆసుపత్రి పాలైందని పేర్కొన్నారు. ఈ సంఘటన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కనిపించదా అని ప్రశ్నించారు. కుప్పం మున్సిపాలిటీలో నారాయణపురం ఆర్థిక లావాదేవీల కారణంగా మహిళపై దాడి జరిగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంటూ వైకాపా నాయకులు, వైకాపా సానుకూల మీడియా అసత్య ప్రచారాలు చేసిందని విమర్శించారు. ఇప్పుడు కుప్పం గ్రామీణ మండలంలో అంగన్వాడీ కార్యకర్త నజ్మాపై రౌడీ షీటర్ వైకాపా నాయకుడు అఖ్తర్ దాడి చేస్తే అతన్ని వైకాపా నాయకులు వెనకేసుకురావడం దారుణమన్నారు. ఈ సమావేశంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, మండల టీడీపీ అధ్యక్షులు ప్రేమ్ కుమార్, నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు అనసూయ, కాణిపాకం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పరిశ్రమలు కానీ, కుప్పం మున్సిపాలిటీ సంబంధించి కానీ అనునిత్యం మేము అభివృద్ధి, సంక్షేమం ప్రజల మధ్యలో ఉంటూ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళు ఓర్వ లేకుండా అనేక సంఘటనలు వరుసగా ఇటీవల రాజధానిలో జరిగింది మనందరికీ తెలుసు. చాలా దారుణంగా రాజధాని రైతులు, మహిళలు ఎవరైతే పోరాటం చేసి ఉచితంగా భూములు ఇచ్చారో ఆ ప్రాంతాన్ని ఒక వేశ్యల ప్రాంతంగా వాళ్ళు కామెంట్ చేయడం ఎంత దారుణమైన విషయం. అదేవిధంగా మొన్నటి రోజు ఒక మహిళను చెట్టుకు కట్టి కొట్టినప్పుడు ఆ రాజకీయాలకు సంబంధం లేని విషయంలో ఈ సాక్షి మీడియా కానీ వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా ఆమె పైన దాడి చేశారని చెప్పి చాలా దారుణమైన అసత్యంగా ప్రచారం చేస్తున్నారు. ఈరోజు రాగిమానమిట్ట గ్రామం కుప్పం మండలంలో చాలామంది పేద ముస్లింలు ఉన్నటువంటి ఆ గ్రామంలో ఒక అంగన్వాడీ వర్కర్, ఆమె చాలా పేద కుటుంబం సంబంధించినటువంటి నజ్మాపై అక్కడున్నటువంటి ఒక రౌడీ షీటర్, ఒక మర్డర్ చేసినటువంటి వ్యక్తి, ఆ గ్రామంలో భయభ్రాంతాలు సృష్టించినటువంటి వ్యక్తి ఆమె పైన దాడి చేయడం అంటే అతన్ని వైసీపీ వాళ్ళు కోఆప్షన్ మెంబర్గా ఇస్తూ ఎమ్మెల్సీ భరత్ గారు కూడా ఆయన్ని ప్రోత్సహిస్తూ ఇటువంటి దారుణాలు చేయిస్తున్నారు. సో వైసీపీ వాళ్ళ యొక్క దురాఘాతాలకు చెక్ పెట్టాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోలేరు. ఇది వరకు గౌరవ ముఖ్యమంత్రి మమ్మల్ని అందరూ కూడా ఎంతో కంట్రోల్లో పెట్టారు. ఒక చిన్న తప్పు చేసినా కానీ మా అధినాయకుడు తెలుగుదేశం పార్టీ ఎంత పెద్ద నాయకుడైనా కూడా అతని మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఉన్నప్పుడు మేము ఆ క్రమశిక్షణతో పెరిగాం.
అవును తమ్ముడు, ఆయన మాట్లాడుతుంటే.
గౌరవంగా మాడాలని, ప్రజలు రెస్పెక్ట్గా మాడాలని రోజా మరి నువ్వు మాట్లాడుకుంటే.
ఒక్క నిమిషం మాట్లాడడానికి ముందు ఒకసారి
చెప్తున్నారు సార్ స్కూల్ దగ్గర వచ్చి. ఒకసారి నేను భారత్ సార్ వాళ్ళ ఇంటి దగ్గర పిలిపించేసి వార్నింగ్ ఇస్తారు, మరి నువ్వు ఎందుకు మా మాట నువ్వు టీడీపీ టీడీపీ అంటావంట ఊర్లో అనేసి వార్నింగ్ ఇచ్చినారు భరత్ సార్. ఈయన కొంచెం కొంచెం విషయాలంతా భరత్ సార్ కంప్లైంట్ ఇచ్చేవాడు సార్. నేను లీవ్ పెడితే కూడా ఈయనకి లీవ్ చెప్పేసి నేను లీవ్ తీసుకోవాలంట. అట్లా అంటే ఇంటి దగ్గర ఉన్నాను సార్, మేము గేట్ వాళ్ళు వేసుకుని ఉన్నాము. వీడు డే టైంలో ఉండడు, అత్తడు నైట్ టైంలో వస్తాడు. ఈ రోజు ఉన్నాడు, డే టైంలోనే ఉన్నాడు. వీళ్ళు గొడవ వీళ్ళు.
ఓకే.
ఎప్పుడో తీసి లోపలేసేవాళ్ళు. కానీ ముందు మనం మారాలి. మనం మారితే మన చుట్టూ ఉన్న వాళ్ళు మారుతారు, ప్రజలు మారుతారు. కానీ మీరు ఎప్పటికీ ఒకేలాగా మీరు 5 ఏళ్ళు పరిపాలించినట్టుగా దౌర్జన్యాలతో పరిపాలన చేయాలంటే, ఇప్పటికీ కూడా చేయాలంటే అది కుదరే పని కాదు. మహిళల పట్ల మీరు మంచిగా మాట్లాడండి, మహిళల్ని గౌరవించండి. ముందు ఆ సంస్కారం నేర్చుకుంటే మీ వైసీపీ నాయకులు తర్వాత అందరూ కూడా ప్రజలు కూడా ఆలోచిస్తారు, నెక్స్ట్ వీళ్ళు ఎట్లా అని. మీకున్నటువంటి ఆలోచనలు, మీకున్నటువంటి తప్పుడు మాటల వల్లనే ఈ రోజున మీరు 11 సీట్లకు పడిపోయారన్నది మీరు తెలుసుకోవాలి, మరీ మరీ గుర్తు పెట్టుకోవాలి దాన్ని అని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
మొన్న నారాయణపురంలో జరిగినటువంటి సంఘటనకి నిజంగానే మేము తెలుగుదేశం కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా చాలా బాధపడ్డాము. అదేవిధంగా మా నాయకుడు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా స్పందించి ఎవరు బాధ్యతలు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలనేసి ఒక సందేశం పంపడం జరిగింది. దానికి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు భరత్ మాటలు చూస్తే పానకంలో పుడకలాగా లేచాడు. మొన్న పానకంలో పుడకలాగా లేచిన భరత్ ఈరోజు ఏ బాత్రూంలో దాక్కున్నావనేసి నిన్ను మీడియా ముఖంగా క్వశ్నిస్తున్నా. అదేవిధంగా ఈరోజు రాగిమానిమిట్ట అంగన్వాడీ వర్కర్స్ అమ్మాయి మీద నీ కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్త దాడి చేస్తే నీ నోరు మెదపకుండా పోయేదానికి కారణమేమి అనేసి ఈ భరత్ని క్వశ్చన్ చేస్తున్నాను. భరత్ గారు, మొన్న నీవు 4వ తారీఖున రోడ్డు మీద వచ్చినామనే ధైర్యంతో ఈరోజు దౌర్జన్యం చేస్తున్నావు. ఆ రోజు మా నాయకులు కానీ ఒక్క నిమిషం కళ్ళు మూసింటే మీద అడుగు పెట్టకుండా చేసే కార్యక్రమం జరిగింటుందనేసి ఈ సభాముఖంగా నిన్ను నిలదీస్తున్నాను. అదేవిధంగా ఏం చెప్పావు, 36 మంది మీద కేసు పెట్టావు అని చెప్పావు కదా భరత్, 3000 మంది మీద పెట్టావు నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల మీద, అమాయకుల మీద కూడా కేసు పెట్టావు 3000 మంది మీద. మేము ఆ రోజు తట్టుకున్నామే. ఈ రోజు 36 మంది మీద కేసు పెడితే నువ్వు తట్టుకోలేని నాయకుడు, నీవంతా ఒక నాయకుడు అనేసి నిన్ను ఈ సభాముఖంగా నిలదీస్తున్నాను. అదేవిధంగా జాగ్రత్త, ఇన్ని రోజులు కథ వేరే భరత్ గారు, మేము రూలింగ్ పార్టీలో ఏమి నోరు తీయకూడదని నిన్న కూడా మా పెద్దలు గౌరవంగా మాట్లాడు, తప్పుగా మాట్లాడదని చెప్తే నిన్ను నిన్న కూడా గౌరవంగా మాట్లాడినాను. అదేవిధంగా ఈరోజు చెప్తున్నా నీకు, ఇదే లాస్ట్ ఫైనల్ భరత్, నీకు రోడ్డు మీద కూడా అడుగు పెట్టకుండా చేసే పరిస్థితి నీకు వస్తుందనేసి ఈ మీడియా ముఖంగా నిన్ను హెచ్చరిస్తున్నా.